తెలంగాణ దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ డివిజనల్ ఇంజనీర్గా రామేశ్వర స్వామి బుధవారం మధ్యాహ్నం పదవి బాధ్యతలను స్వీకరించారు. సంగారెడ్డిలో ఏడీగా పనిచేస్తున్న రామేశ్వర స్వామికి పదోన్నతి కల్పించి మెదక్ డీఈగా స్థానం కల్పించారు. గతంలో ఇక్కడ పనిచేసిన డీఈ ఏసీబీకి పట్టుబడడంతో ఈ డీఈ స్థానం ఖాళీగా ఏర్పడింది. మెదక్ విద్యుత్ శాఖ నూతన డివిజనల్ ఇంజనీర్గా రామేశ్వర స్వామి బాధ్యతలను స్వీకరించారు. విద్యుత్ శాఖ నూతన డివిజనల్ ఇంజనీర్గా పదవి బాధ్యతలు స్వీకరించిన రామేశ్వర స్వామి విలేకరులతో మాట్లాడుతూ, విద్యుత్ వినియోగదారులు సకాలంలో బిల్లులు చెల్లించి విద్యుత్ శాఖకు సహకరించాలని కోరారు.
వాస్తవ్యుని ప్రమోషన్ పైన సంగారెడ్డి ఏడీటీ గారి నుంచి మెదక్ డిఈ ఆపరేషన్ వచ్చాను. ప్రజలందరూ మా సంస్థకి ఇన్ టైంలో బిల్లులు కట్టేసి సహకరించాలి. మేము కూడా మీ సేవలో, సదా మీ సేవలో ఉంటాము. ఇప్పుడు మీకు అవసరం ఉన్న మా ఏసీ గారిని, మా ఏడీసీ గారిని కాంటాక్ట్ కావచ్చు. మేము మీ సేవలో ఉంటాము. Thank you.